నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తూ ఉన్న మా ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశముగా దేవుడు ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. అందరూ నాతో కలిసి బైబిల్ తెరచి మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇక్కడ రాసి ఉన్నటువంటి మాట దేవుడు ప్రేమ స్వరూపి. నేటి మన స్తుతి అంశము కూడా ప్రేమ స్వరూపి. మనం దేవుణ్ణి ఈ దినములో ఎందుకు స్తుతించాలి అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి మనము దేవుని స్తుతించాలి. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు ఏమి చేశాడు అని మనం గమనించినట్లయితే మనందరికీ కూడా తెలిసిన లేఖన భాగమే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహార వచనములో చెప్పిన రీతిగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. మనం మొదటిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి మనం ఆయన స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఇప్పుడు మనం చదువుకున్న రీతిగా యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి మనం ఆయన్ను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఏం చేశాడని మనం గమనించినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయాలు రెండు. మొదటిది, దేవుడు ప్రేమాస్వరూపి. అంత మాత్రమే కాదు, అట్టి ప్రేమాస్వరూపి అయినటువంటి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించడం మాత్రమే కాదు, ఆ ప్రేమించడాన్ని మనందరికీ తెలియపరచడానికి తన అద్వితీయ కుమారునిగా పుట్టిన విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించినటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమించిన తర్వాత క్రీస్తు ప్రభువారిని మన కొరకై ఈ లోకానికి పంపించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, క్రీస్తు ప్రభువారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నిత్య జీవం పొందినట్లుగా క్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహింపబడ్డాడు. ఈ కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతించవలసిన వారంగా ఉన్నాం. అందు మాత్రమే కాదు, అలాగే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం గమనించినట్లయితే, మనము ఆయన ద్వారా జీవించినట్లు, అనగా ఎవరి ద్వారా మనము జీవించినట్లంటే దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్ష పరచబడెను. మనము ఎవరి యందు జీవించినట్లుగా అంటే మనము యేసునందు విశ్వాసముంచుట ద్వారా జీవించినట్లు, నిత్య జీవం పొందినట్లు ఆయన మన అనుగ్రహి ఆయనను మనకు అనుగ్రహించను అన్నటువంటి విషయాన్ని యోహాను సువార్త మూడు పదహారులో చదువుకున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన ద్వారా మనము జీవించినట్లు క్రీస్తు ప్రభువారి ద్వారా మనకు నిత్య జీవము అనుగ్రహింపబడుతూ ఉంది క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా. అంత మాత్రమే కాదు, ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను. మనము ఆయన ద్వారా జీవించినట్లుగా క్రీస్తు ప్రభువారిని మన కొరకై ఈ లోకానికి పంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనం మొదటిగా జ్ఞాపకం చేసినట్లుగా దేవుడు ప్రేమాస్వరూపి. అంత మాత్రమే కాదు, రెండవదిగా దేవుడు మనలో మనగా మనమును మనలను అనగా లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు మనల్ని అందరినీ కూడా ప్రేమించి అందుకు గుర్తుగా క్రీస్తు ప్రభువారిని మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఇందాక చదువుకున్న రీతిగా మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం గమనించిన రీతిగా దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, కానీ తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. మొదటిగా మనం విన్నమాట దేవుడు ప్రేమ స్వరూపి. రెండవదిగా మనం విన్నమాట దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మూడవదిగా మనం విన్నటువంటి మాట మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది. మనం క్రీస్తు ప్రభువారిని ఎందుకు స్తుతించాలి అంటే, మన తండ్రి అయిన దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, దేవుడు మన పట్ల ప్రేమ చూపించాడు కాబట్టి. మన పట్ల ప్రేమ చూపించడం మాత్రమే కాదు, మనల్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుని అనగా క్రీస్తు ప్రభువారిని మన కొరకై ప్రాయశ్చిత్తమైనటకు, మన పాపములకు ప్రాయశ్చిత్తముగా క్రీస్తు ప్రభువారిని మనకు అనుగ్రహించాడు. ఆ కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చదివినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనమింకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని విడిచిన రీతిగా విడిచిన విడిచిన విడిచినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. ఆ కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. మొదటిగా దేవుడు ప్రేమ స్వరూపి. రెండవదిగా దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమించడం మాత్రమే కాదు, అందుకు గుర్తుగా క్రీస్తు ప్రభువారిని మన కొరకై తనను ఈ లోకంలో ఈ లోకంలోనికి పంపించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుటకు ఆయన తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఈ కారణాలను బట్టి మనలను మనమందరము కూడా దేవుని స్తుతింప బద్ధులమై ఉన్నాం. దేవుడు ఎంత గొప్ప ప్రేమను మన పట్ల చూపించాడో ఈ విషయాలను బట్టి మనం జ్ఞాపకం చేస్తున్నాం. అది మాత్రమే కాదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. మనం గమనించినట్లయితే ఈ ఈ వచనంలో చెప్తున్నటువంటి మాట క్రీస్తు మిమ్మను ప్రేమించి. ఇందాక పై వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నది దేవుడే మనల్ని ప్రేమించి క్రీస్తు ప్రభువారిని మన కొరకై ఈ లోకానికి పంపించినట్లుగా మనం చూసాం. ఈ వచనంలో మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నటువంటి మన అందరినీ కూడా ప్రేమించి మనం ఏ విధంగా ఉండడానికి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను బలిగాను తను తాను అర్పణముగాను అప్పగించుకొనెను. క్రీస్తు ప్రభువారు మన కొరకై మనల్ని ప్రేమించుట అనే కారణమును బట్టి క్రీస్తు ప్రభువారు మన కొరకై బలిగా అర్పింపబడిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, తను తాను అర్పణముగా తండ్రి అయిన దేవునికి అర్పించుకున్నవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో మనం గమనించినట్లయితే ఈ విధంగా ఉంది: మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను అనే ఈ కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మనలను ప్రేమించుచు, మనల్ని ప్రేమించడం మాత్రమే కాదు, తన రక్తము వలన క్రీస్తు ప్రభువారు మన పాపముల నుండి మనల్ని విడిపించాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన మనమందరము కూడా ఆయన మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ మనము చదువుకున్న రీతిగా విడిపించిన వానికి, అనగా మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని ఇక్కడ మనము ప్రకటన గ్రంథంలో చదువుతున్నాం. కాబట్టి మనమందరము కూడా ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు ప్రభువారు మన పట్ల చూపిన ప్రేమను జ్ఞాపకం చేసుకొని, తండ్రి అయినటువంటి దేవుడు మనలను జ్ఞాపకం చేసుకొని మనల్ని ప్రేమించి ఈ లోకానికి క్రీస్తు ప్రభువారిని పంపించిన కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, కానీ క్రీస్తు ప్రభువారు మన కొరకై తన యొక్క ప్రాణాన్ని అర్పించి మనలను ఆ యొక్క మన పాపములకై ఆయన క్రీస్తు ప్రభువారు తను తను బలిగాను అర్పణముగాను అర్పించుకున్నటువంటి కారణాన్ని బట్టి మనము ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు ప్రభువారిని స్తుతింపబద్ధులమై ఉన్నాం. ఈ కారణాలను బట్టి మనమందరము కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతించి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. అందరికీ వందనాలు.